తాకుంటున్నావు? పన్నెండు అవుతుంది, బజ్జుకోవా? మమ్మల్ని భజనివా? పొద్దంతా బక్కుటావు, ఇప్పుడు లేచి ఆకుంటావు. ఇది నీకు కరెక్టేనా చెప్పు? అటు చేతరా, అటు చేతరా, చేతరారా, అట గుడ్గా చేతరా చెప్పు, చేతరా. అమలా చిట్టములా, ఈ చిట్టి కన్నులా, అచ్చు అచ్చు ఎట్లా లేస్తుంది, ఎట్ట తంతుంది, ఎట్ట తంతుంది చూడు, ఎట్ట తంతుంది చూడు. అదే కింద అయితేనా ఈ వాడికి అటు ఇటు పోవు. ఆ పరుపులాగా ఉంది కాబట్టి అందులో అందులోకి లేవనికి వస్తలేదు. కరా కరా నీ దొంగేశా నాకు తెచ్చిరా, నాకు తెచ్చిరా దొంగ, బుజ్జి దొంగ, షోట దొంగ, చిన్నోడ, పండు, అమ్ములు. అయ్యో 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 అయ్యో.